Hi, hello my dear aspirants, welcome to Quick Revision 360. మన క్విక్ రివిజన్ 360 నుంచి ఒక కామన్ సబ్జెక్ట్కి సంబంధించి వీడియో క్లాసెస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో అదేంటంటే మనకి జనరల్ స్టడీస్లో భాగంగా ఇట్లా APPSCలో కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్ కానీ, టీజీపీఎస్సీలో కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్ కానీ, అలానే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, సెంట్రల్ రిక్రూట్మెంట్ బోర్డ్స్ కావచ్చు, ఈ దేంట్లో అయినా సరే మనకి indian history అనేది ఒక పార్ట్గా మనం పరిగణిస్తాం. సో ఇండియన్ హిస్టరీకి సంబంధించి పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర నుంచి మధ్యయుగ భారతదేశ చరిత్ర నుంచి అలానే మోడ్రన్ ఆధునిక భారతదేశ చరిత్ర పూర్తిగా ఈ 3 parts, ancient, medieval and modern Indian హిస్టరీకి సంబంధించి ప్రతి వీడియో సెషన్ కూడా మన క్విక్ రివిజన్ 360లో Indian history online classes అనే కోర్సులో తీసుకురావడం జరిగింది. సో ఈ ఇండియన్ హిస్టరీకి సంబంధించి Nagaraj sir senior history faculty, 20+ years experience ఉంది. సో ఈ ఇండియన్ కోర్స్ మీరు అవైల్ చేసుకోగలిగితే జనరల్ స్టడీస్లో భాగంగా ఖచ్చితంగా 5 నుంచి 10 మార్కులు రావడానికి స్కోప్ ఉంటుంది. సో మరి ఇంత కంటెంట్ ఉన్నటువంటి ఈ indian history కోర్స్ మన క్విక్ రివిజన్ 360 నుంచి ఓన్లీ 200 రూపీస్కి 2 ఇయర్స్ పాటు, 200 రూపీస్కి 2 ఇయర్స్ పాటు మనం ఈ కోర్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో ఓన్లీ 200 రూపాయలే, ఒక బిర్యానీ కాస్ట్ కంటే ఇంకా తక్కువ. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా ఎన్నిసార్లు అయినా మీరు ఈ కోర్స్ని మన ఆన్లైన్లో మన యాప్లో క్విక్ రివిజన్ 360 యాప్లో మీరు క్లాసెస్ వినొచ్చు. ఓకే, కాబట్టి ఒక 200 రూపీస్ మీరు పెట్టి ఈ కోర్స్ని పర్చేస్ చేసుకుంటే ఎన్నిసార్లైనా 2 సంవత్సరాల పాటు పూర్తిగా మీకు ఉచితంగా లభిస్తుంది. కొన్ని క్లాసెస్ మన క్విక్ రివిజన్ 360 యాప్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ క్లాసెస్ వినండి. క్లాసెస్ వినిన తర్వాత మా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ కోర్స్ ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ కోర్స్ని అవైల్ చేసుకొని చెప్పేసి పర్చేస్ చేసుకొని మీ విజయానికి దగ్గర అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best. Thank you, thank you so much.